హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో monthly budget కానీ, yearly budget కానీ, లేదా మన ఫైనాన్షియల్ గోల్స్ కానీ, మంత్లీ ఫైనాన్షియల్ గోల్స్ కానీ ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అనేది చిన్న ఐడియా మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మన బడ్జెట్, మన సేవింగ్స్ మన చేతిలోనే ఉంటాయి కదండి. వాటిని ఒక సరైన పద్ధతిలో ఖర్చు పెట్టి ఒక క్రమ పద్ధతిలో budget plan కానీ, monthly budget plan కానీ, yearly budget plan కానీ ఏ విధంగా వేసుకోవచ్చో ఇప్పుడైతే ఒక ఐడియాని మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా budget plan అనేది వేసుకుంటే అసలు మన ఫైనాన్షియల్ గోల్స్ ఏంటి, మన మంత్లీ ఫైనాన్షియల్ గోల్స్ ఏంటి, monthly budget ఎలా వేసుకుంటున్నాము, మంత్లీ బడ్జెట్తో పాటు ఇయర్లీ బడ్జెట్ని కూడా ఏ విధంగా వేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత మందికి పోస్ట్ అయ్యేలా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో బాగుంది, నచ్చింది అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో monthly and yearly budget plan అయితే చూసేద్దాము. దానికంటే ముందు మనం ఫైనాన్షియల్గా కొన్ని గోల్స్ అయితే ఏర్పాటు చేసుకోవాలండి. అంటే గోల్స్ అంటే ఇంచుమించు ఒక చిన్న చిన్న కలలు కావచ్చు, చిన్న చిన్న ఆశలు కావచ్చు, చిన్న చిన్న ఆశయాలు కావచ్చు. ఇలాంటివన్నీ కూడా ఆర్థికంగా మనం నిలదొక్కున్నప్పుడే తీర్చుకోగలుగుతాం కాబట్టి, ఉదాహరణకండి ఏమైనా టూర్స్ కావచ్చు, లేదా గోల్డ్ కొనుక్కోవాలని కావచ్చు, గత సంవత్సరం కన్నా ఇంకా ఎక్కువ మనీని పోగు చేయాలని కావచ్చు, లేదైనా సొంత ఇల్లు కట్టుకోవాలని కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్సులు తీసుకోవాలని కావచ్చు, ఇలా రకరకాలుగా మనమైతే చాలా ప్లానింగ్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. అన్నింటికీ కాకపోయినా కొన్ని ఆశలకు, కొన్ని కలలకు ఖచ్చితంగా మనీ అనేది అవసరం పడుతుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనీ లేనిది సాధారణంగా ఏ ఒక్క ఆశ కూడా తీరటం లేదు. ఏవైనా నేర్చుకోవాలన్నా మనీ పెట్టే నేర్చుకోవాలి, చదువుకి మనీ ఉండాలి, ఎక్కడికైనా టూర్స్ వెళ్ళాలంటే మనీ ఉండాలి, ఇంట్లో ప్రతి దానికి మనీ అవసరమే కదండి. సరే, ఇకైతే ముఖ్యంగా సింపుల్గా ఇంట్లో అందరికీ అవసరమయ్యేటటువంటి ఫైనాన్షియల్ గోల్స్ చిన్న చిన్నవి చూద్దామండి. అందులో ఫస్ట్ది వచ్చేసి సేవింగ్స్ అండి. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంత ఎక్కువగా సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి. అలాంటప్పుడు మనకొచ్చే ఆదాయం నుండి కనీసం ముప్పై నుండి ముప్పై ఐదు పర్సెంటేజ్ వరకు సేవ్ చేసుకోగలగాలండి. అప్పుడైతేనే మనం గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అలానే గోల్డ్ అండి. ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా ఆడవాళ్ళకండి, కనీసం ఒక సవర రెండు సవర్లు గోల్డ్ కొనాలి అని చెప్పేసి ఉంటుంది కదా. అలా అనుకున్నప్పుడు కనీసం ఈ సంవత్సరంలో ఒకటి నుండి మూడు సవర్లైనా గోల్డ్ కొనాలి. మూడే ఉందండి, మీ ఇష్టం, మీ ఆదాయం బట్టి ఎన్ని సవర్లైనా కొనుక్కోవచ్చు. నేను ఇక్కడ ఉదాహరణకి మూడు సవర్లు మాత్రమే రాశాను. ఇలా ఒక చిన్న గోల్ అనేది ఏర్పాటు చేసుకోవాలండి. అలానే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈ రోజుల్లో ఎప్పుడు మనిషి ఎలా ఉంటున్నాడో కూడా తెలియడం లేదు కాబట్టి కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి, టర్మ్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలండి. అవి ఎందుకో ఏమిటి అనేది ప్రతిసారి నేను చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే. ఇక తర్వాత వచ్చేసి పీపీఎఫ్ కానీ, ఆర్డి కానీ, ఎఫ్డి కానీ, ఎన్పిఎఫ్ కానీ ఇలా రకరకాల మనకి మనీ సేవింగ్ స్కీమ్స్ అయితే ఉన్నాయి కదండి. అందులో కనీసం ఒకటి రెండు స్కీమ్స్లోనైనా కూడా ఖచ్చితంగా మనం జాయిన్ అవ్వాలి. అలానే ఆర్డి కానీ, ఎఫ్డి కానీ, ఎన్పిఎఫ్, పీపీఎఫ్ ఏదైనా సరే కనీసం రెండు కట్టుకోగలిగితే మనం ఆర్థికంగా కొంచెం నిలదొక్కున్నట్టే అవుతుందండి. ఇందులో వడ్డీ శాతం తక్కువే ఉండొచ్చండి, కానీ సేఫ్టీ. నాలుగు కట్టనవసరం లేదండి, కనీసం రెండు లేదా కనీసం ఒక్కటైనా సరే మనం మనీ సేవింగ్ పర్పస్ కింద కట్టుకున్నట్లయితే అవి మన ఫ్యూచర్ ప్లాన్స్కి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇక రెండో విషయానికి వస్తే మంత్లీ ఫైనాన్షియల్ గోల్స్ అండి. మనలో చాలామంది ప్రతి నెల ఎంతో కొంత మనీని సేవ్ చేద్దాము అనుకుంటారు కదండి. ఇంటి ఆడవాళ్ళైనా సరే, ఇంటి యజమానులైనా సరే ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా మనీని అయితే సేవ్ చేద్దాం అనుకుంటారు. మన కోసమైనా, మన పిల్లల కోసమైనా, మన భవిష్యత్తు కోసమైనా ఎలాగైనా సరే మనం మనీని అయితే కొద్దో గొప్ప సేవ్ చేయాలనుకుంటాం కదా. అలాంటప్పుడు మంత్లీ మంత్లీలో మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కొన్ని ట్రై చేయగలిగామనుకోండి. అంటే వీక్లీ ఛాలెంజింగ్ కావచ్చు, డైలీ ఛాలెంజింగ్ కావచ్చు, కాయిన్స్ కావచ్చు, టెన్ రూపీస్ ఇలా రకరకాల ఛాలెంజింగ్స్ ఉన్నాయి కదండి. అలాంటిది కనీసం ఒకటో రెండో ట్రై చేయగలిగితే కొద్దో గొప్ప మనీ సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అలాగే మనం చాలామంది ఆడవాళ్ళు గోల్డ్ స్కీమ్స్ అవి కడుతూ ఉంటాం కదా, అది కూడా మంత్లీ ఫైనాన్షియల్ గోల్ కిందే వస్తుంది. ఇక మూడవది చీటీ అండి. చాలామంది చీటీలు వేస్తూ ఉంటారు. అలా చీటీ వేసుకున్నా సరే అది కూడా ఫైనా ఫైనాన్షియల్గా మనం అభివృద్ధి చెందడానికే కాబట్టి చీటీ వేసుకున్నా సరే చాలా యూజ్ అవుతుందండి. ఇక నాలుగోది వచ్చేసి మనం అవుటింగ్కి వెళ్తూ ఉంటాము, టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము. వీటికి కూడా మనం మనీని అయితే తీయగలగాలి. అలా తీసినప్పుడే మనకి ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు అవుటింగ్కి వెళ్ళినప్పుడు మనము మనీని తడుముకోని అవసరం ఉండదండి. ఇక monthly budget అండి. ప్రతి ఒక్కళ్ళు monthly budget వేసుకునేదే అండి. చాలామంది కూడా ప్రతి నెల మన ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అని వేసుకుంటూ ఉంటారు. అలానే ప్రతి నెల కూడా ఖర్చులు ఒకే విధంగా ఉండవు కదండి. ఇప్పుడు ఇది ఉందంటే పండుగ నెల, ఈ నెలలో ఎన్ని ఖర్చులు ఉంటాయో ప్రతి ఒక్కరికి చెప్పనవసరం లేదు కదా, అందరికీ తెలిసిందే. కాబట్టి ఏ నెలకా నెల ఖచ్చితంగా ఒక budget plan అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణకి నేను ఒక చిన్న budget plan చెప్తున్నానండి. ఇది ఓన్లీ ఉదాహరణకేనండి. ఎవరి ఆదాయం బట్టి వాళ్ళు చక్కగా budget plan అనేది వేసుకోవచ్చు. ఉదాహరణకి నేను గ్రోసరీస్కి నాలుగు వేలు తీసాను, వెజ్కి పదిహేను వందలు తీసాను, నాన్ వెజ్ ప్లస్ ఎగ్స్కి రెండు వేలు తీసాను, మిల్క్కి పదిహేను వందలు, అలానే గ్యాస్కి వచ్చేసి ఐదు వందలు, ఎలక్ట్రిసిటీ బిల్లుకి వచ్చేసి ఐదు వందలు, ఫోన్ రీఛార్జీలకు వచ్చేసి ఆరు వందలు, పెట్రోల్కి వచ్చేసి పదిహేను వందలు. అలానే మెడికల్కి అండి, మెడికల్ అంటే ఎమర్జెన్సీకి అంటే అత్యవసరం. ఇప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఫీవర్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి ఉంటాయి అని చెప్పేసి ఒక మూడు వేలు అయితే తీసి పక్కన పెట్టానండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. ఎవరి ఆదాయం బట్టి వాళ్ళు చిన్న చిన్న budget plans ఖచ్చితంగా వేసుకోవాలండి. వేసుకున్నట్టయితేనే మనకి మనీ ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎక్కడ ఆదా అవుతుంది, మనం ఎక్కువగా ఎక్కడ ఖర్చు పెట్టేస్తున్నామో ఇలాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇది ఇంట్లో సంపాదించే వాళ్ళు మాత్రమే కాదండి, హౌస్ వైఫ్స్ కూడా చక్కగా budget plan వేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఇంటి ఇల్లాలే ఖచ్చితంగా budget plan అనేది వేయగలదు, వేసుకోవాలి కూడానండి. కిచెన్లో మనకి ఎంతెంత ఖర్చు అవుతుంది అనేది మనకే ఖచ్చితంగా తెలుస్తుంది. అలానే పిల్లలకి ఒక ఆరు వందలు, మనం ఎప్పుడైనా అవుటింగ్కి వెళ్ళినప్పుడు పదిహేను వందలు, అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులకు ఒకసారి అనుకోకుండా వస్తూ ఉంటాయి కదండి, వాటికి ఒక పదిహేను వందలు, అలానే చేతి ఖర్చులు కానీ అదర్స్ అంటే ఎక్స్ట్రా అని చెప్పేసి ఒక ఐదు వందలు, స్కూల్ ఫీజు ఇలాంటివి ఏమైనా ఉంటే ఒక రెండు వేలు. ఇక్కడ నేను ఉదాహరణకు మాత్రమే వేశానండి ఇది budget plan అనేది, మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడం కోసమే వేశాను. ఇక ఒకసారి దీన్ని టోటల్ చేస్తే మాత్రం ఇరవై మూడు వేలు అయితే అవుతుందండి. ప్రతీ నెల కూడా ఈ విధంగా ఒక budget plan అనేది వేసుకోగలిగితే మనకి ప్రతీ నెల ఎంత ఎక్కడ ఖర్చు అవుతుంది అనేది ఒక లెక్క అయితే మనకు వచ్చేస్తుంది. ఇప్పటి వరకు ఎవరైనా budget plan వేసుకోలేకపోతే కనీసం ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి అయినా budget plan అనేది వేసుకోవడం అలవాటు చేసుకోండి. అలాంటప్పుడు మనకి ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కడ తక్కువ ఖర్చు అవుతుంది అనేది తెలుస్తుంది. ఇక ఇందులో ఏమైనా సేవ్ చేయొచ్చా అని చూస్తే కనుక ఇందులో అదర్స్ మనకు అస్తమాను చేతి ఖర్చులు ఎక్కువగా ఏమి ఉండవు కదా, ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. అందులో సేవ్ చేసుకోగలుగుతాము. అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చుల్లో కూడా సేవ్ చేయొచ్చండి, ఎందుకంటే ప్రతిసారి రావు కాబట్టి. అవుటింగ్కి వెళ్ళినప్పుడు కూడా సేవ్ చేయొచ్చు. అలానే కిడ్స్ అంటే పిల్లలకి ప్రతి నెల కూడా స్కూల్లో ఏవో ఒక యాక్టివిటీస్ పెడుతూ ఉంటారు కదండి, అవి ఒక్కొక్కసారి వంద అవ్వచ్చు, రెండు వందలు అవ్వచ్చు, అందులో కూడా సేవ్ చేయొచ్చు. అలానే పెట్రోల్లో సేవ్ చేయొచ్చు, కరెంటు బిల్లులో సేవ్ చేయొచ్చండి. మిగిలిన వాటిలో కూడా చిన్న చిన్నగా ఖర్చులు తగ్గించుకుంటే సేవ్ చేయొచ్చు. కానీ ఉదాహరణకి చెప్పడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి ఇందులో కూడా ఇంత సేవ్ చేయొచ్చా అనేది మీ అందరికీ అర్థమవడం కోసం తెలియజేస్తున్నానండి. అంటే మళ్ళీ ప్రతి ఒక్కరికి ఇలానే ఖర్చులు ఉండాలని ఏమీ లేదండి. ఎవరి ఆదాయాన్ని బట్టి, ఎవరి ఖర్చులను బట్టి వాళ్ళు వాళ్ళు చక్కగా budget plan అనేది వేసుకోవచ్చు. అలానే yearly budget plan అనేది కూడా కంపల్సరీ వేసుకోవాలండి. ఒక్కొక్కసారి మనకి అమౌంట్ వస్తూ ఉంటుంది కదండి, మనం దాచుకున్నది కావచ్చు, పండుగలప్పుడు మనకి బోనస్ల రూపంలో కావచ్చు. ఇలా వచ్చినప్పుడు మనము ఈ yearly budget plan ఏమి వేసుకోకుండా ఉంటే కనుక దేనికి ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుందో కూడా తెలియకుండానే ఖర్చు పెట్టేస్తాము. పలానా టైంలో మనకి బోనస్ వచ్చింది, ఒక పదివేలు వచ్చింది కదా, అది ఏమైపోయింది అర్థం కాలేదు, ఎలా ఖర్చు పెట్టేసాము అని చాలాసార్లు ఆలోచించుకుంటూ ఉంటాము. అలా కాకుండా yearly budget plan అనేది కూడా ఖచ్చితంగా వేసుకుంటే కనుక మనకి ప్రతీ నెల ఎంత బడ్జెట్ వస్తుందో తెలుస్తుంది, ప్రతి సంవత్సరము ఎంత ఖర్చు అవుతుందో కూడా తెలుస్తుందండి. అప్పుడు ఆ మనీని ఎక్కడ ఖర్చు పెట్టాం, ఏం చేసేసాము అనే క్వశ్చన్ మార్కు మన దగ్గర అయితే ఉండనవసరం లేదండి. హ్యాపీగా ఓ పలానా చోట మనం ఖర్చు పెట్టాం కదా అనే విషయం మనకే గుర్తుంటుంది. లేదా ఒకసారి ఆ బుక్ తీసామనుకోండి, ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి రేపు వచ్చేది సంక్రాంతి కాబట్టి సంక్రాంతికి ఇంటిల్లిపాది బట్టలు తీసుకుంటాం కదండి. ఇది కూడా ఎగ్జాంపుల్కేనండి. దానికి ఒక పది పదివేలు అయితే వేస్తున్నాను. అలాగనే ప్రతి సంవత్సరం పుట్టినరోజు వస్తుంది, పెళ్లి రోజు వస్తుంది, చిన్న చిన్న ఫంక్షన్లు వస్తూ ఉంటాయి, పార్టీలు వస్తూ ఉంటాయి. వాటికి కూడా మనం ఎంతో కొంత అయితే ఖర్చు పెడతాం కదా. ఇక్కడ నేను ఉదాహరణకి మూడేసి వేలు అయితే వేశానండి. తర్వాత వచ్చేసి డిటిహెచ్ అంటే ఇప్పుడు ఈ మధ్యకాలం టీవీలు అన్నీ కూడా మ్యాక్సిమము మనం టీవీ బిల్ నెల నెలా కట్టేవాళ్ళు ఉన్నాము, వైఫై సంవత్సరానికి ఒకసారి కట్టేవాళ్ళు ఉన్నారు, లేదా రెండు ఆరు నెలలు అంటే సంవత్సరానికి రెండు సార్లు కట్టేవాళ్ళు కూడా ఉన్నారు కదండి. ఆ విధంగా కూడా మనం బడ్జెట్ వేసుకోవచ్చు. ఇయర్లీ వన్స్ కట్టేవాళ్ళు మూడు వేలు కానీ నాలుగు వేలు కానీ ఐదు వేలు కూడా కట్టేవాళ్ళు ఉన్నారండి. ఎవరి బడ్జెట్కి సరిపడగా వాళ్ళు వేసుకోవచ్చండి yearly budget plan అనేది కూడా. ఏసీ కావచ్చు, బైక్, కార్సు ఇలాంటివన్నీ కూడా మనం సర్వీసింగ్ చేస్తూ ఉంటాం కదా. ఉదాహరణకి వేసవకాలం రాకముందే మనం ఏసీని అయితే సర్వీసింగ్ చేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి బైక్ లేదా కారు ఇలాంటివి కూడా సర్వీసింగ్ చేస్తూ ఉంటాం కదా. వాటికి నేను ఇక్కడ పదిహేను వందలు ఉదాహరణకు మాత్రమే వేస్తున్నాను.
వాటికి కూడా మనం ఇయర్లీ ఇంచుమించు సంవత్సరానికి ఏసీ ఉందనుకోండి ఒకటి రెండు సార్లు ఎలాగా సర్వీసింగ్ చేయిస్తాం కాబట్టి ఒక పదిహేను వందలు అయితే ఉజ్జాయింపుకి వేస్తున్నానండి. అలానే మనం చిన్న చిన్న టూర్స్ కానీ టెంపుల్స్కి కానీ వెళ్తూ ఉంటాం కదా, వాటికి కూడా మన పర్సులో నుంచే మనీని తీయాలి కాబట్టి, లేదా మన సేవింగ్స్ నుంచే మనీని తీయాలి కాబట్టి మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అయ్యే ఖర్చును కావచ్చు, ఏదైనా టూర్స్కి వెళ్ళినప్పుడు అయ్యే ఖర్చును కావచ్చు, వాటిని కూడా మనం మేనేజ్ చేయాలి కాబట్టి ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు తీసుకోగలిగితే సంవత్సరానికి పన్నెండు వేల వరకు ఆ ఖర్చు అవుతుందండి. అలాగే ఇప్పుడు పైనుంచి వేసుకొని వచ్చాను కదా, పండుగలు కావచ్చు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఫంక్షన్లు, పార్టీలు, ఇలా ఇవన్నీ కూడా మనం ఒకసారి ప్లస్ చేసుకుంటే మనకు వచ్చేసి ముప్పై ఐదు వేలు అవుతుందండి. ఇది జస్ట్ ఉదాహరణకండి. అంటే ప్రతి ఒక్కరికి పండగకి పదివేలు అవ్వాలని ఏమీ లేదు. ఎవరి ఆదాయాన్ని బట్టి, ఎవరి తాగతాన్ని బట్టి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు కాబట్టి ఇక్కడ నేను ఉదాహరణకి పదివేలు వేశానండి. పదివేలు బట్టలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, ఇరవై వేలు బట్టలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, ఇంటిల్లిపాది కలిపి యాభై వేలు బట్టలు కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఎవరైతే ఆదా చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నారో మనీని, వాళ్ళు కనీసం పదివేల రూపాయల్లో ఇంటిల్లిపాది బట్టలు తీసుకోవచ్చండి. లేదు అనుకున్నారనుకోండి, మనకి పదివేలు ఇచ్చినప్పుడు కనీసం అందులో రెండు వేలు సేవ్ చేసుకోగలిగితే మనం చక్కగా మనీని పొదుపు చేసుకున్నట్లే. ఇదొక చిన్న ఐడియా మాత్రమేనండి. ఈ రోజుల్లో ప్రతిదీ కాస్ట్లీనే. సింపుల్గా ఒక డ్రెస్ తీసుకోవాలంటేనే వెయ్యి రూపాయలు అవుతుంది కదా. ఇవన్నీ కూడా జస్ట్ ఉదాహరణలకు మాత్రమేనండి. మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఈ విధంగా మనం monthly budget plan కావచ్చు, yearly budget plan కావచ్చు, ఇవన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటాయండి. మన బడ్జెట్ ప్లాన్లు, మన సేవింగ్స్ ఇవన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. కాకపోతే ప్లానింగ్స్ ఏమీ లేనప్పుడు ఎలా ఖర్చు పెడుతున్నామో తెలీదు. చిన్న ప్లానింగ్ వేసుకుంటే కనీసం ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎక్కడ ఆదా అవుతుంది అనేది మాత్రమే తెలుస్తుందండి. మనకొచ్చే జీతంలో మనం లక్షలు కోట్లు ఏమీ సేవింగ్స్ అయితే చెయ్యనవసరం లేదండి. ఉన్న జీతంతో చక్కగా సర్దుకుపోతూ మనకున్న దాంట్లోనే కొద్దో గొప్ప ఓ రూపాయి వెనకేసుకున్నాం అనుకోండి, అదే మనకి పదివేలు, అదే మనకి నిత్య కళ్యాణం పచ్చతోరణంలో ఉండేటట్టు చేస్తుందండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అందరూ కూడా మంచిగా, హ్యాపీగా, ఆర్థికంగా మనశ్శాంతిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరైతే ఇదంతా కూడా మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అని చెప్పేసి అనుకుంటున్నాను. అలానే నేను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను రెండు బుక్స్ అయితే తీసుకున్నానండి. ప్రతి సంవత్సరము తీసుకుంటూ ఉంటాను, ఈ సంవత్సరము కూడా తీసుకున్నాను. అవి ఏమీ కాదండి, ఒకటేమో డైరీకండి. అంటే డైరీ అంటే నా డైరీ అంటే మెయిన్ ఖర్చులు రాసుకోవడానికి అనమాట. ప్రతిరోజు ఎంత ఖర్చు పెట్టాను, లేదా ప్రతి నెల ఎంత ఖర్చు పెట్టాను, ప్రతి సంవత్సరం ఎంత ఖర్చు పెట్టాను, ఏవైనా ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి ఎంత ఖర్చు పెట్టాను, మనం ఎవరికైనా పెట్టుబడి పెట్టే చీరలు కానీ లేదా పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో మనం ఎవరికైనా గిఫ్ట్లు అయ్యి ఇస్తుంటాం కదా, వాటికి ఎంత అయిందని కానీ ఇలాంటివన్నీ కూడా ఒక బుక్లో రాసుకోవటానికండి. సింపుల్గా చెప్పాలంటే ఖర్చులండి. ప్రతిరోజు అయినటువంటి ఖర్చులన్నిటినీ ఒక బుక్లో రాస్తాను. ఇంకొక బుక్ వచ్చేసి సేవింగ్స్ రాస్తానండి. అంటే మనకు వచ్చేటటువంటి ఆదాయంలో ఖర్చులు పోను మిగిలింది, అలానే మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ ఏమైనా చేశానా లేదా అని చెప్పేసి అవి రాసుకుంటూ ఉంటాను. అలానే ప్రతి నెల కూడా ఇంటి అవసరాలకి ఖర్చు పెట్టి మిగిలిన బ్యాలెన్స్ ఎంత పొదుపు చేశాను అనేది, ఏమైనా గోల్డ్ స్కీములు కడితే అవి రాస్తూ ఉంటాను, చీటీలు కడితే అవి రాస్తూ ఉంటాను. ఇంట్లో ఎప్పుడైనా నెయ్యి తీసినప్పుడు, కొబ్బరి నూనె సేల్ చేసినప్పుడు, లేదా ఏమైనా చిన్న చిన్న స్టిచ్చింగ్లు చేసినప్పుడు, గోల్డ్ కొనుక్కున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా ఒక బుక్లో రాస్తానండి. అవే కాదండి, అదే బుక్లో గోల్డ్ లోన్స్ ఏమైనా ఉన్నాయా, ఈ సంవత్సరం ఎంత క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను, లేదా ఏమైనా చిన్న చిన్న అప్పులు ఉన్నాయా, అవి ఎలా క్లియర్ చేయాలి అనుకుంటున్నాను, ఇలాంటివన్నీ కూడా ఈ సేవింగ్స్ అనే బుక్ అంటే ఆదాయం అనే బుక్లో రాస్తానండి. వేరే బుక్ అంటే కింద పెట్టాను చూసారా, అది డైలీ ఖర్చులు అనమాట. ప్రతి ఒక్కటి కూడా రాస్తూ ఉంటాను. ఇలా చేయడం వలన మనకి ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో తెలుస్తుంది, ప్రతి నెల ఎంత పొదుపు చేశాను అనేది కూడా ఖచ్చితంగా తెలుస్తుందండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.